బ్రహ్మకమలం ఇంకా పుయ్యి పువ్వులు పూయలేదండి, ఇప్పుడే వస్తుంది. ఇలా చెట్లు అలా వస్తుంది. ఇది చిట్టి మిరప, చిట్టి మిరప మంచిగా పూలు పూసి కాయలు కాస్తుంది చూసారా. ఇది కూడా తెంపుతున్నామండి. పండువి గింజలు ఉన్నాయి. వీటిని విత్తనాలు పెంచుతాను. తమలపాకు, రోజ్ ఫ్లవర్స్, ఇది బచ్చల కూర, ఇది మల్లె అండి, తీగ వస్తుంది. తర్వాత కనకాంబరాలు చూసారా, కనకాంబరాలు మన భోగి పండుగ కదండి, అమ్మవారికి పెడతాం. I'm feeling so happy అండి. చాలా రోజులకి ఇక్కడ బోగన్ విల్లా చూసారా, బోగన్ విల్లా వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కూడా బోగన్ విల్లా ఫ్లవర్స్. నెక్స్ట్ వచ్చి టమాటా. ఇది నేను అక్కడి నుంచి కొనుక్కొచ్చానండి, ఫైవ్ రూపీస్కి ఒక ప్లాంట్. ఫోర్ వేసి ఫైవ్ వేస్తే ఒకటే ఉంది, గుత్తులు గుత్తులుగా వస్తుంది. అదే నెక్లెస్ రోడ్లో మనం పెట్టారు కదండి, దాని దాంతో తెచ్చాను. ఇట్లా వస్తుంది మామిడి పూత, ఇది సపోటా, అది నల్లేరు, ఇది చిక్కుడు చూసారు, అది పసుపు చెట్టు, సంపంగి. ఇక్కడ దొండ చూసారు, చిన్న దొండ అక్కడ కూడా చూసాను మొత్తం. ఓకేనా అండి, ఉంటాను, బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు ఇక పండుగ రోజు చూడండి ఎంత చక్కగా ముగ్గేసాను, గొబ్బెమ్మలను పెట్టాను. ఇక ఇది చెట్లన్నీ చూడండి.
మరి ఇక్కడ మందార మొగ్గు ఉండే, ఇది చూసారా, ఇది ముద్ద మందార మొగ్గ. తర్వాత మా పైన ఫ్లవర్స్, తర్వాత ఇక్కడ మల్లె చెట్టు, ఇక్కడ చూసారా, ఇది ఎంత ఇంత పెద్దగానే ఇట్లా పెట్టానండి, చిన్న వీటిలల్లో పెట్టాను. మంచిగా బచ్చల కూర అయిపోయిందండి. ఓకే హలో అండి, ఇది మా ఇంటి నిమ్మ చెట్టు అండి. చక్కగా ఎంత పూత పూసింది చూడండి, మంచిగా ఫుల్ పూత పూసింది. చూసారా చూసారా ఫుల్ పూత. తర్వాత చిన్న పిందె కూడా వచ్చిందండి అక్కడ. I'm feeling so happy. మొత్తం ఉంది ఇక్కడ ఒక పిందె, సూపర్ అండి. I'm feeling so happy. ఇది ఒక బత్తాయి చెట్టు అండి, సూపర్ సూపర్. నాకైతే ఫస్ట్ టైం అండి త్రీ ఇయర్స్ తర్వాత నేను గింజలతోని వేసిన చెట్టు అండి ఇది. గింజలతో వేసిన చెట్టు ఇప్పుడు ఇప్పుడే పూత వస్తుంది. నేను పసిగడుగు నీళ్ళు, తర్వాత దేవుని పూజ అవి అవన్నీ వేస్తానండి, ఏమైనా ఇంకా దాంతో చక్కగా పెరుగుతుందండి. నాకైతే కాస్తుందో కాయదో అనుకున్నాను కానీ త్రీ ఇయర్స్ చూడండి చాలా చక్కగా వచ్చింది నిమ్మపండు, నిమ్మకాయ. మరి ఇవాళ భోగి పండగ అండి, అందుకనే దీంతో పులిహోర చేద్దామని. ఆ చెట్టు నిమ్మకాయ అండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా చెట్టు నిండా పూతలు వచ్చి కాత కూడా స్టార్ట్ అయింది. అబ్బో ఒక్క నిమిషం, తెంపాలండి కాయ. ఇంకా ఇది ఇదేమో యాపిల్ యాపిల్ చెట్టు అండి, యాపిల్ పెంచుతున్నాను. ఈ విధంగా పెరిగింది. ఇది కూడా త్రీ ఇయర్స్ అయింది గింజలు వేసాను. బెండకాయ కూడా వచ్చింది. తర్వాత ఇది ఏమంటారు?